హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి onion capsicum masala gravy. Puri, chapati, biryani దేనిలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఎప్పుడు క్యాప్సికమ్ కర్రీ చేయాలనుకున్నా ఇదే పద్ధతిలో చేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 10 జీడిపప్పును యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 1 యాలిక, 3 లవంగాలు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఇవి ఒక 2 మినిట్స్ వరకు వీటిని వేయించుకోవలసి ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒకటి పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అందులో యాడ్ చేసుకుందాము. అలాగే ఒకటి కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ను కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటి రెండింటిని బాగా కలిపి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కదుపుతూ ఒక 3 మినిట్స్ వరకు వీటిని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆనియన్ మరియు క్యాప్సికమ్ అనేది కొంచెం మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ మసాలాను అందులో యాడ్ చేసుకొని, అలాగే 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకొని వీటిని పౌడర్ మాదిరిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 2 కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అందులో యాడ్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని అవి వేగిన తర్వాత ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా అందులో యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి ఆనియన్స్ అనేటివి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇప్పుడు అందులో ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ యాడ్ చేసి మరలా ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో 3 టేబుల్ స్పూన్ పెరుగును యాడ్ చేసుకుందాము. ఇలా పెరుగు యాడ్ చేసిన తర్వాత పెరుగు మరియు మసాలా అనేది బాగా మిక్స్ అయ్యేలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనకు తగినంత వాటర్ అందులో యాడ్ చేసుకొని మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇప్పుడు అందులో టేస్ట్కి సరిపడంత సాల్ట్ను యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 3 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు ఈ విధంగా బాయిల్ అవుతుంటుందండి. ఇలా కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న ఆనియన్ మరియు క్యాప్సికమ్ను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మరొకసారి కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే క్యాప్సికమ్ కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయి ఉంటుందండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు ఇప్పుడు అందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ ఆనియన్ కర్రీ అనేది రెడీ అయినట్లేండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, పూరి, బిర్యానీలోకి సైడ్ డిష్గా అయితే చాలా బాగా ఉంటుందండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా మరియు ఈజీగా వీటిని తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.